అనే నోట్లో మనం పెట్టుకున్నావా?
అంటే రవి ఉండు కదా, మాట్లాడలేను.
నేను ఉన్నప్పుడు అన్నది.
వీడియోస్ బంద్ చేయి, ఇప్పటి నుంచి మన ఇద్దరం చేద్దామని చెప్పేసి నాకు చేసినారు.
సో నువ్వు కూడా బంద్ చేయి, మన ఇద్దరు ఇద్దాం.
రొమాంటిక్ మాట్లాడుతున్నాను మంచిగా ఫస్ట్ టైం.
అరే రారా
ఓ సిగ్నల్ పోతుందంట దూరం నాకు.
ఈమెతో వీడియోలు చేయకు, మేము ఇద్దరం చేసుకుంటాం. ఈమెతో వీడియోలు చేయకు.
సరే భయపడు.
చాల్ చాల్ హ్యాపీ హ్యాపీ.
కొట్టొద్దన్నావు కదా మరి, ఏం చేయాలో భయపడుతు.
కొంచెం ఫస్ట్ వీడియో ఈరోజే డేట్కి వెళ్దాము.
వాళ్ళంటే వాళ్ళ దగ్గరికి పో.
డేట్ వీడియో అంటే కాదు, అది కూడా చెప్పు కదా.
అట్లా అంటే భయపడతాం.
నేను టీ షర్ట్ ఎత్తుకుంటా, చెమట ఉందని.
కాదు, రూమ్ తీసుకుందాం కదా పక్కన.
నిజంగా చెమట వచ్చిందని ఇట్లా.
So guys welcome to GULLY PORIS. అనే నోట్లో మనం పెట్టుకున్నావా?
అంటే రవి ఉండు కదా, మాట్లాడలేను.
నేను ఉన్నప్పుడు అన్నది.
మీ అమ్మ ముట్టలో పంచాయతీలు అన్నీ.
సో గైస్ లాస్ట్ వీడియో చూసిర్రు కదా, మస్తు ఎక్స్ట్రా చేసినారు. అంటే
యాక్చువల్లీ అది ముందు అప్లోడ్ చేస్తున్నది తెలియదు, ఇది ముందు అప్లోడ్ చేస్తున్నది తెలియదు. కానీ నయనతారకు ఒక విషయంలో చాలా మంట మండిందంట, లోపల ఇట్లా రగిలిపోతుందంట.
రగిలి అదే ఏం చేసినారు తెలుసా రవి, ప్రియా Vamshi ఇద్దరు కలిసి నా మీద ఏమంటారు ప్రాంక్ చేసిర్రు. ఏమని నేను రియాక్ట్ అవ్వలే ఉండని, నాకు రవి ఉన్నాడు నా దోస్తానా అని చెప్పేసి అని అన్నా.
కానీ నువ్వు రియాక్ట్ అవ్వలేవా ప్రాంక్కి? అరే అన్నిటికీ నా రవి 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 రవి
అవునా దోస్తానా అని చెప్తున్నా,
దోస్తానాక ఎందుకక్క తప్పుగా అర్థం చేసుకుంటావు?
తప్పు తప్పుగా వంశ అంటే Vamshi గారి మైండ్ అట్లుందా?
వంశనలాగా నువ్వు కూడా అట్లే చేస్తున్నావు అక్క.
Vamshi గారి మైండ్ అట్లాంటిదే అని. అయితే
అడు కొడతారు నీకు తెలుస్తలేడు. మధ్య ఇంత పల్సర్ షర్ట్ తీసుకున్నా అదే భయం అవుతుంది.
ప్రియా
లాస్ట్ టైం నేను ఏమడేసిండు అక్క.
కొడితే మనం చూసుకుందాం ఈసారి.
లాస్ట్ టైం చూసుకున్నట్టు పెద్ద
వీళ్ళకి కొట్టడం అలవా, వీళ్ళకి ఏం తక్కువ అలవాట్లేదు. వీళ్ళ పాద వీడియోలు చూసి చచ్చిపోతావులే కానీ నీకు తెలియదులే.
ఏం వీడియోలు
మా టీంలో.
అరే కూర్చోబెట్టు చూపిరా.
సరే,
సో గైస్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నయనతారకు కోపం వచ్చిందంటే ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ఒక కంటెంట్ చెప్పు ఇక పట్టుకో.
మ్యాటర్ చెప్తా రవికి. అయితే లాస్ట్ టైం రవి అని చెప్పేసి వీడియోలో తీసిన రవి, నేను నన్ను రవి చూసుకుంటాడులే ఫ్రెండ్ అని, రవి చూసుకుంటాడు అని చెప్పిన.
రవి కాదు రవి.
అయితే ప్రియ ఫీల్ అయ్యి దానికి ఒక్కటే ఫ్రెండ్ ఉన్నాడా, నేనున్నా, దాంతో వీడియోస్ బంద్ చేయి ఇప్పటి నుంచి మన ఇద్దరం చేద్దామని చెప్పేసి నాకు చేసినారు.
సో నువ్వు కూడా బంద్ చేయి, మన ఇద్దరు ఇద్దాం.
అయిపోయి అయిపోయి ఇక చాలు. ఇది చూసి ఇక అయిపోయింది.
సో ఇదే కాన్సెప్ట్ మనము,
ప్రాంక్ అని నమ్మడు ఎవడు, ఎవ్వడు నమ్మడు ప్రాంక్ అన్నా కూడా.
ఇదే కాన్సెప్ట్ మనం ఏం చేయాలి, అక్కడ Vamshi ముందు అమలుపరచాలి.
చూపిద్దాం.
ఓకే,
నువ్వు దాన్ని కొంచెం సీరియస్ గా మాట్లాడు. ఎట్లా తెలుసా, Vamshi ఒకటి చెప్తామంటే ఏ చెప్పుడు ఆయన ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు భయపడకి సారే.
సరే.
భయపడక ఆడేం మీద చేతేస్తే
వాడు ఇట్లా వచ్చే నీ దగ్గరకు వచ్చినప్పుడు నన్ను ముందలకి లాగు.
లాస్ట్ టైం ఏమన్నారు అక్క, మీరు కొడుతుంటే సైలెంట్గా ఉన్నారు.
నాకటు చూస్తే భయం, వీడు ఆపేసిండ్రా సీరియస్ గా.
అన్నీ లేపితే ఇట్లున్నాడు ఆయన కొడుతుంటే తెలుసా?
ఆయన అదే ఎద్దుకెద్దు పై పెద్దగా ఉన్నాడు కాబట్టి అది అట్లా అట్లనే వేస్తాడు. అయితే అయినా నిన్ను కొట్టడానికి సీరియస్ అవడానికి నీ మీదకి వస్తే నన్ను మధ్యలోకి లాగు, నన్ను చూసి ఏమన్నాడు.
సరే.
సో Vamshi వచ్చాక వీడియో కంటిన్యూ చేద్దాం.
ఫోన్ చేయవా కొంచెం Vamshi, అర్జెంట్గా రా నీతో ఒకటి చెప్పా.
ఓకే, ఫోన్ చేయాలనికి
మొత్తప్పుడు చేస్తావు, పైకే ఎక్కుతావు కదనే ఊకే Vamshi తిన్నావా Vamshi ఏం చేస్తావు అని.
అది వేర్లేం బామ్మరి తినాల.
అన్నయ్య మరి
ఏయ్ హలో,
చెప్పండి నయనతార గారు.
బయటికి రా జల్దీ.
చీ, నేను అడైపోయాను.
నువ్వు అట నేను అటు అయిపోయాను.
నేను ఆ టైప్ ఇద్దా.
నాకు తెలిసే మాట అయిపోయింది.
అమ్మో రొమాంటిక్ మాట్లాడుతున్నాను Vamshi First time.
ఏమైంది?
అరే రారా,
సీరియస్గా మాట్లాడు నాయన,
ఎక్కడికి?
ఇగో గేట్ బయట చెట్టు దగ్గర.
సీరియస్గా మాట్లాడు, ఎందుకు జోక్ మాట్లాడుతున్నావు?
ఎందుకు చెట్టు దగ్గర?
రవి మాట్లాడుతున్నంట రాను.
రవి మాట్లాడతాడంటదా?
నీ అమ్మ నీకు కొద్దిసేపు అన్న వాని మనశ్శాంతి ఉంచుదాం, వాని ప్రశాంతత ఉంచుదాం అని ఏముందా అని నీకు అసలు?
సారీ సారీ, రవి కాదు రవి.
రా బ్రో, మొన్న ఏమన్నావంట మా నాయనని?
ఏం రా రే,
ఏ నువ్వు బయటకు వచ్చి మాట్లాడు.
ఏంది?
ఏం చేస్తారే మీరు?
అయిపోయి రీచ్ ఒకటినంలే వస్తుంది.
నువ్వు ఇట్లా చేసేసినప్పుడు అలా వాడు రియాక్షన్ చూడు.
అమ్మా
నేను రా అంటే అది చెయ్యి, వాడు కోపం వస్తుంది వాడికి, వాడికి కోపం వస్తుంది ఫ్రెండ్స్. నైన్ మీద చేసేసి మాట్లాడితే వాడికి ఎంత కోపం వస్తుందో.
అంటే Vamshi ఇప్పటిదాకా అట్లా నా మీద వీడియోలలో సరే అంత లీనియన్స్ తో చేయి పట్టుకోలే,
మధ్య చేస్తున్నానులే
లవ్ ఎక్కువైంది కదా.
రీల్స్ కూడా ఉన్నాయి అమ్మో.
ఈ మధ్య. అమ్మో ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నారు. ఫోటో ఏం దిగినా ఇట్లా దిగలే, అది చేయడం కాదా?
ఎట్లా దిగినా ఏడా
ఇంక తలకాయ మొండకాయ మొండకాయ మొండెంకాయ
శ్రీ మీద అనుకుంటా,
ఫోటోలో
వాడు అనుకుంటున్నా.
ఏ రీల్లో ఉంది, రీల్లో ఉంది, రీల్లో లాస్ట్ క్లిప్ ఇట్లా అగ్గించుకో.
రీల్లో డైరెక్ట్ వచ్చినప్పుడు క్లోజ్గా మాట్లాడు.
ఇది కావాలని చేస్తుంది కదా, ఇంట్లో నేను యాడ్ చేయలే కానీ ఆమె యాడ్ చేసింది.
సో మౌనికకి అంతా చెప్తుంది కానీ తర్వాతకి మళ్ళీ నాకేం తెలియదురా నైన్ ఏ చేసింది అని అంటది.
నాకు భయం అవుతుంది, కోపం ఎవరైనా కోపడితే
సో కామెంట్ సెక్షన్లో ఏమని పెట్టండి తెలుసా, రవిని కొట్టకండి అన్న అని చెప్పేసి పెట్టాను.
దేంతో
ప్లీజ్ ఇంకోటి నా తప్పు లేదు, నన్ను తిట్టకండి.
ఎందుకు ఇందుట్లో రవి తప్పు లేదు, నేను చెప్తే చేస్తున్నాడు.
నువ్వేనా?
హాయ్ రా Vamshi, hi Jaya, hi Naga, hi Mouni. చూసావా సెలబ్రిటీలకు హాయ్ చెప్పినట్టు చెప్పిన, హాయ్ చెప్పిన.
వస్తున్నాడు మెల్లగా.
అరే Vamshi అని ఉంటే మాటలతో మాత్రమే
చేతల్లో ఇట్లా అయినాయి అనుకో,
మాకు కూడా ఉంటాయి కానీ
చెయ్యి ఇరుదింగు అంటుంది.
నీ చేత ఆడికి నొప్పి ఉంది, అది కూడా ఇరుస్తావు. ఏదో బక్క ప్రాణి అని చెప్పేసి అట్లా వేస్తున్నావు.
హాయ్ గాయ్స్, ఏమైంది గాయ్స్?
జిమ్కి పోతా.
ఏ వీళ్ళిద్దరు పిలిచిండే బయటికి, ఏమో పంచాయతీ ఏదో.
ఎందుకు
అక్క ఏదో పంచాయతీ పెట్టుకుని
వీళ్ళిద్దరు పిలిస్తే వీళ్ళు పిలిస్తే నిన్ను పిలిచిరు?
ఈమె బయటకు ట్రిప్ పోదామంటుంది.
నన్నే ఫస్ట్ పెద్ద
అక్క కడగనీకి వస్తే ఇలా అక్క దగ్గర.
చెయ్యి ఎందుకు వేస్తున్నావు బ్రో?
అరే మా ఫ్రెండ్ అక్క ఏమవుతుంది అక్క?
చెయ్యి అయ్యలేడు, కొట్టిండు.
సరే ట్రిప్ తర్వాత వేసుకోదు
ఏ ఇద్దా ఇట్రా.
అక్క, ట్రిప్ తర్వాత తీసుకోవాలి, చెప్పులు తీసుకోపోతా.
అంతేలే, నీ కమిటెడ్ అసలు. నేను అట్లా వేరే అబ్బాయి
ఎవరు ఇవన్నీ
ఎందుకట్లా ఓకే చెట్లెక్కుతావు పుట్లెక్కుతావు, కిందకి దిగు.
హైట్ కోసం రా.
వీళ్ళు వస్తే ఇదే అవుతుంది. వీళ్ళ ముచ్చట నా ముచ్చట తప్ప అన్ని ముచ్చట్లు అవుతాయి.
సరే సీరియస్ మ్యాటర్ తర్వాత
చెప్పు
సీరియసా?
మాట్లాడు.
ఏడికి పోదాం ట్రిప్కి?
సీరియస్
చెప్పురా. వీడట పోతాడు
చెప్పు ట్రిప్కి ఏడికి పోదాం?
నా చెప్పులు వేసుకున్నాను చెప్పు
అయితే అలిగిపోతావా?
ట్రిప్ కాదు, బయటకు పోదాం. మేము బయటకు పోతున్నాం సాయంత్రం.
సీరియస్ మ్యాటర్ ఇక్కడ.
ఏడికి?
ఎప్పుడు బయటకు టాపిక్ వద్దు, వేరే టాపిక్.
అన్నా.
సరే ఎవరు లేని ప్లేస్కి వెళ్దాం.
వేసే ఇదంతా వద్దు మనకి,
అవన్నీ ఎందుకు రాని చెయ్యి ఎక్కువ
ఫస్ట్ మాట్లాడదాం మొదలు.
నా
కట్టే తెచ్చే వద్దు మనకి, వేసేయడమే.
అసలు నువ్వు ఎక్కువ వానికి
ఆయన
దగ్గర ఉంది, దూరం పోతే నాకు సిగ్నల్.
ఓ సిగ్నల్ పోతారంట దూరం.
నాకు దీనికి ఏ సంబంధం లేదు సామే.
సరేలే కానీ ఇట్లా
చెప్పు
చెప్పు, వద్దులే మళ్ళీ ఫీల్ అవుతాడు, వద్దు దూరం చెప్పురా, ఫీల్ అవుతా అని
మొన్న ఏదో
గోవా పోదామా వైజాగ్ పోదామా
చెప్పురా.
గోవా వైజాగ్ పోదాం, రెండు దగ్గర బీచే ఉంటది కామన్.
అంటే బీచ్ ఉంటది కదా,
మాల్దీవ్స్ పోండి. ఎందుకు పోతారు బ్రో?
లక్షద్వీప్ బొమ్మనే
దేనికి పోతారు?
హిమాలయ పోదామా?
లక్ష తిప్పు, వాడు లక్ష కొడతాడు నీకు.
హిమాలయ పోదామా?
అది ఎట్టనే వేస్ట్. ఈ డాటరీ గల్లీ ఎందుకు కామెడీ అని.
పోదాం. హిమాలయానా?
నువ్వు మెయిన్ మ్యాటర్ చెప్పు నాయన, సొల్లంత దెంగద్దు
హిమాలయ ఇది అంతద్దు కానీ డియర్ కామ్రేడ్ లాగా లడక్ పోదాం
మరి మీరే మాట్లాడతారు.
మ్యాటర్. సరే
ఓకే.
చాలు.
మాట్లాడకండి, సైలెంట్గా ఉండండి.
సో మొన్న ఏదో అన్నట్టున్నావు నాతో వీడియోస్ చేయను సంథింగ్ ఏదేదో అన్నట్టున్నారు నువ్వు నీ ఫ్రెండ్.
డియర్ కామ్రేడ్ లాగా లడక్ పోతే నాకు
సో ఇప్పటి నుండి నువ్వు కూడా నాతో వీడియోస్ చేయకు.
ఎవరు నా ఫ్రెండ్?
ఎవరు?
కింద పడుతూ చూసుకో
Okay, thank you.
అయిపోయింది అన్ని దగ్గర. నువ్వైతే ఇట్లా తడిగుడ్డేసుకొని కూర్చో.
గుడ్డ వేసుకొని
ఏమో ఎప్పుడు ఎత్తారో నాకు అదే డౌట్ వస్తుంది.
సో అయిపోయింది. ఇంకా అయిపోయింది మీన్స్ లవ్, నువ్వు లవర్, వీడి ఫ్రెండ్, మేమిద్దరం వీడియోస్ చేస్తాము, నువ్వు ప్రియతో వీడియోస్ చేసుకో.
అంతే.
నా ఇష్టం అది, నేను చేసుకుంటే చేసుకుంటే, నువ్వు ఎవరు చెప్పడానికి నాకు?
మరి లవ్ లవ్
నువ్వెవరు చెప్పడానికి కదా అదే మాట. నువ్వు ప్రియతో ముందట నువ్వెవరు నా పిల్లతో నేను చేసుకుంటా అని చెప్పేది ఉండే.
సరే
అది ప్రాంక్ కదా.
ఫ్రాంక్ కి నిజంకి తేడానే తెలియదు గాయస్. అలాంటి గాయస్ ని ప్రేమించావు గాయస్.
గాయసే
వీళ్ళు మళ్ళీ ప్రాంకులు చేసుడు, వీళ్ళకి మళ్ళీ అబ్బే.
మళ్ళీ ఈయనకి నా తోడు గోవా పోదామా?
గోవా కాదు మళ్ళీ లడక్ అంటే లడక్ డియర్ కామ్రేడ్ అంటే ఆయన.
లడక
లవ్
పాస్పోర్ట్ ఉంది అది
ఆ నిజాన్ని కొడితే ఆడి పిల్లకి డియర్ కామ్రేడే ఆమె పోతుందేమో.
బైక్ ఉందిగా బాయ్.
నయనతారకు ముందే ఇలాంటివంటే బాగా సరదా.
చాలా సరదా.
ముందే డ్రైవ్కి అస్సలు
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు స్కూటీ.
కారైన వద్దు కానీ బండి కావాలంటది అది.
నేర్పిస్తా రాకపోతే.
చెప్పు మ్యాటర్ ఏంటి ఇప్పుడు? ఏంది
చెప్పు సీరియస్ చెప్పు, ఏదో చెప్తాను
చెప్పినాం కదా,
చెప్పు.
ఇప్పుడు వచ్చాక ఏడంతా నవ్వుతున్నారు అసలు సీరియస్
సీరియస్ గానే చెప్పినా. మీరు కామెడీ చేస్తున్నారు.
మాకు కామెడీగానే అనిపిస్తుంది మీది ముచ్చట.
మాట్లాడకు, మాట్లాడకు, సైలెంట్.
నువ్వు చెప్పు కామెడీ కాదని చెప్పి.
చేసేదే కామెడీ
మాట్లాడకు రా.
నువ్వు కామెడీ కాదని చెప్పు.
సరే అన్న, సీరియస్గా చెప్తున్నా, ఈమెతో వీడియోలు చేయకు, మేము ఇద్దరం చేసుకుంటాం. ఈమెతో వీడియోలు చేయకు.
ఆమెకు చెప్పురా, అది నాకు చెప్తున్నావు ఏందిరా?
ఈమె చెప్తేనే చెప్పింది, మొన్న ఇట్లా చేసిరంట, లేదు మన ఇద్దరే చేద్దాము కన్ఫర్మ్గా, ఇద్దరం కలిసి వంశానికి చెప్దాం అన్నది. సో అదే చేస్తున్నాం.
చేసుకోండి చేసుకోండి రా.
అక్క కూడా చెప్పిన.
చేసుకుంటాం. సరే వెళ్ళు.
సరే ఇది మాత్రం చాలు.
దీనికోసం పిలిచినావా? మరి ఫోన్ అయిపోవచ్చు కదా ఏదో.
అదేదో నాకు డైరెక్ట్ గానే చెప్పాలనిపించింది.
మీ ముఖం చూడాలి లైవ్లో చూసి.
ఓ సో గాయ్స్,
అంటే ఏం పీకలేవు అంటుకుంటున్నారు రే,
అది కరెక్టే అక్క,
ఏం
వాళ్ళకి అందరికి తెలుసు, ఆ సబ్స్క్రైబర్స్ కూడా నేను
కరెక్టే అక్క.
మళ్ళీ మన మీద చేసేస్తావు అదంటే కూడా చెయ్యరగొడతా అన్నదిరా.
పీకగలిగేది. సో గాయ్స్, వాళ్ళు వాళ్ళు వీడియోస్ చేసుకుంటారంట, ఎంకరేజ్ చేయండి వాళ్ళకి.
అటు ఎందుకు వస్తున్నావు, ఇటు రాగదా కొంచెం.
నాకు ఎలా సపోర్ట్ ఇచ్చారో వాడికి కూడా ఇవ్వండి.
చాలు. ఈ మాత్రం భయం ఉంటే చాలు.
అరే
ఈ మాత్రం
అరే
అరే నీకు అసలు సిగ్గులేదంటుందిరా నయనతారా.
ఎంత మంచి మనసు వాడదు అసలుకి.
అది వాళ్ళకి తెలుసాక అందరికి.
సేమ్ నేను చేసినట్టు నువ్వు చెయ్యొద్దు.
ఏం పీకలేవంటుంది,
ఎట్లా చేస్తా నేను ప్రియతో ఉన్నప్పుడు ఏం రియాక్ట్ అవ్వకుండా నాకు రవి ఉన్నాడని చెప్పినా చూడు వీడియోస్ తెలుసుకోవడానికి, సేమ్ అట్లానే అయిపోతుండే.
కానీ వాళ్ళు ప్రాంక్ కాదు నిజంగా ఫిక్స్ అయ్యారు.
నాకు ఎవరు లేరు, నేను ఎవరు పేరు చెప్తలేను.
నిజానికి ఏంటంటే భయపడిపోతున్నా అక్క అంతే.
సరే భయపడుతున్నా, నేను కొట్టొద్దన్నావు కదా మరి ఏం చేయాలో భయపడుతున్నా.
చాల్ చాల్, హ్యాపీ హ్యాపీ.
అరే నువ్వు ఎట్లు, నువ్వు వాడు ఎట్లున్నాడు, నువ్వు అది చూసుకోకుండా నువ్వు
ఏ
ఎందుకు పోతున్నా అక్క
మాట్లాడుతున్నావు.
ఎగురుతుండు
ముందే ఇప్పుడే?
మాట్లాడదు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నన్ను రాయితో కొడతావు.
నువ్వు అసలే ఒట్టి మంచిది కాదు ఇప్పుడు కమిటెడ్వి.
కమిటెడ్. చేసి మాట్లాడుతుండ్రా, ఒరే చేసి
వాళ్ళు ఏదో జోకులు చేస్తున్నారు చిన్నపిల్లలు, ఇలాగా వదిలేసేయి.
పోనీరా,
మాట్లాడుతుండు.
సర్లే చెప్పు. సో గైస్, రవి ఛానల్ తెలిసినట్టయితే రవి ఛానల్లో ఇప్పటి నుండి మా ఇద్దరు వీడియోస్ వస్తాయి. సైలెంట్గా ఉండక ఏదో ఒకటి మాట్లాడు.
అరే చెప్తుంది కదా పాపం వాడికి ఏదో ఇంట్రెస్ట్ చేస్తుంది, నేను కూడా ఏదైనా చేద్దాం అనుకుంటే భయపడి
భయపడుతున్నావు కదా, భయపడుతున్నావు కదా, భయపడుతుంది ఆగరా.
భయమా? నిన్ను చూసి భయపడాలా
నేను అన్నానా ఇప్పుడు?
ఇటు రాగదా కొంచెం.
అంటున్నారు.
వాళ్ళంటే వాళ్ళ దగ్గరికి పో.
ఫస్ట్ వీడియో ఈ రోజే డేట్కి వెళ్దాము. డేట్ వీడియో అంటే
నువ్వు లీవ్ ఇటా, నయనతారని వదిలేసావా?
నైన్త్ కూడా వదిలేసిండు. వాళ్ళు వీడియోలు కొడతాడు రా, కొట్టిని చూద్దాం అంటున్నా.
మరి
ఓకే, బీ పాజిటివ్.
ఆల్రెడీ వాడు డేట్ అంట,
ఎంత ప్రాసెస్ ఉంటుందాక డేటు, దాని వీడియో తీయాలి, కెమెరామ్యాన్ ఎవడు పోతాడో చూస్తా, నెక్స్ట్ ఎడిటింగ్ కావాలి,
మనం కెమెరా పట్టు, సెల్ఫీ స్టిక్ ఉంది మన దగ్గర.
మేము సెల్ఫీ స్టిక్
ఎడిటింగ్ కావాలి, ఎడిటింగ్ ఎవడు చేస్తాడో
వాళ్ళు సెల్ఫీ
ఎడిటర్,
చూస్తా,
ఎడిటర్
I'm always editor,
system ఎవడు ఇస్తాడు, దానికి
ఆడు ఎడిటర్ రా.
mobile editor, CapCut.
చాలా ఉన్నాయి. ఏం చేస్తాడో చూద్దాం.
మొబైల్ పగిలిపోద్దని
వాడు
మరి చేస్తే
చెప్పు.
అప్లోడ్ కావాలి, వాడు ఎంత కష్టపడుకున్నాడు ఆ 16+ అది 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 ఉండాలి ఫస్ట్.
ఒకవేళ వీడియో అప్లోడ్ చేస్తే డేట్ వీడియో
నాకు పర్సనల్ ఎడిటర్ నేను చేపించుకుంటా, నో ప్రాబ్లం.
మనుషులు ఉండాలి ఫస్ట్, మనుషులు కనిపించాలి ఆ వీడియో టైంకి, వీడియో తీసే టైంకి.
పర్సనల్ ఎడిటర్ అంటే పగ
ఇద్దరం ఉంటే చాలు, ఎందుకు చెప్ప మనుషులు.
అంటే తర్వాత నీకు
మేము ఎడిట్ అప్లోడ్ చేసి
వాడికి అర్థం కావట్లే.
హాస్పిటల్
ఆ ఇద్దరు మనుషులే కనిపించారు అంటారు. నేను ఇద్దరులో ఎవడు
ఏ ఇద్దరు
చాలు, ఇద్దరం ఎట్లా వెళ్ళిపోదాం.
కనిపిస్తారో, ఎవడు ఇద్దరులో ఎవడు కనిపించడో కనిపిస్తాడో తెలియదు.
ఇద్దరు కనిపించారంట.
అదే మేము కనిపించకుండానే వెళ్ళిపోయి చేసుకుంటామని అంటున్నా.
చేసుకోండి రా, ఓకేరా.
చేసుకుంటాం రా. ఇగో నువ్వు కూల్గా ఉండక ఏదో ఒకటి రియాక్ట్.
కూల్గా ఉండకుండా ఏంది, నా ఇష్టం రా, నా రియాక్షన్ కూడా నువ్వెందుకు చెప్తున్నావు అసలు?
అవును మరి నువ్వు నా మీద సీరియస్ ఎందుకు అవ్వట్లే అంటే నా మీద నాకు నీకు నా మీద లవ్ లేదా?
నీ మీద ప్రేమ మీద అర్థమైతలేదా నీకు?
నీతో బాధ, నీతో బాధ సీరియస్ అయినా బాధనే. ఎటుది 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 అంటే వాళ్ళు నన్నే నన్నే
వీళ్ళ
చీ, ఇక్కడికి పిలిచి రేవుడు ఇంకా అటు పోతుంటే గుంజుతున్నాడు, చేయి పట్టుకుంటున్నాడు.
ఏందో నాకు అర్థం కావట్లేదా? ఆమె కంఫర్టేలే,
ఫ్రెండ్షిప్ అక్క.
ఫ్రెండ్షిప్ మేము ఇంత దూరం ఉన్నాము కదా, మరి
ఆమె హ్యాపీగా ఉంది.
అది మీ ఇద్దరు అండర్స్టాండింగ్.
పోన్లే జయ, నేను అట్లా జయ, నేను అట్లా అన్నది హార్ట్ అట్లా నేను చేయను. నాకు ఒకటి ఉంది అట్లా అంటలేనే.
నేనెందుకు చేస్తారా?
అంటే ఇప్పుడు నువ్వు ఫ్రెండ్ అని ఇప్పుడు ఇంత ముందులా చేసుకోలేను కదా,
సరే, ఒకవేళ వాళ్ళు నిజంగా డిన్నర్ వీడియో కొడితే ఏం చేస్తున్నాడు?
క్యాండిల్ లైట్ డిన్నర్ కొడితే ఏం చేస్తావు?
క్యాండిల్ ఆర్పేస్తాను.
మిగిలిన క్యాండిల్ లైట్ లో డిన్నర్ లో ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ రాను అటు.
తెలుసు కదా నీకు, తెలుస్తుంది తర్వాత.
నేను ఈడ ఉంటా. నాకు Vamshi అంటే భయం, వాడు ఎప్పుడు ట్రిగర్ అవుతాడో, నేను ఎప్పుడు వీడియో ఎప్పుడు అది ఫోన్ పట్టుకొని ఇందు ఆటే ఉరుకుతుందో, నేను దాని వెనకాల ఎప్పుడు ఉరుకుతుందో నాకే తెలియదు.
నేను నాకు ఫిక్స్ అయిపోయినా నేను.
అందుకే ముందు జాగ్రత్త కొద్దీ నేను ఉంటా.
ఏ వద్దులేక నేను ఎందుకు ఆడ ఆడిష్టం, మనం ఏం చేయలేము.
అవి గందే ట్రై ఎత్తే అన్న అయిపోతుంది.
నీకు అంత దూరం మనిషి ఎట్లా కనిపించింది? ఎవరు వాళ్ళు?
ఓకేనా?
వద్దులేక నేను ట్రిగర్ అయితే మళ్ళీ వద్దు బాగోదు.
ట్రిగర్లు గీవర్లు లేవమ్మా. చేతికి ఇట్లా లేపితే చేతి ఇరిచేస్తా, అర్థమవుతుందా? చేతి అట్లా మీన్స్ అట్లా కాదు, వేరేట లెక్క అది అంతే.
వాడిని కొడితే నీ మూత
అప్పుడెప్పుడో బీరు తాగితే 2 పడ్డాయి ఎవరికో చిత్రపూర్లో,
ఎవరికి
బీరాతావా నువ్వు? నువ్వు కొనిస్తావు కదా.
అరే మీరు తాగండి రా,
అదే అట్లా పడతాయి.
తాగను. ఓకేరా, నీకు ఏమైనా వేసుకో, వదిలేసినావా వీడియోలు చేసుకో అన్నావు.
అంటే ప్రాంక్ అది.
చేయండి చూస్తా ఏం చేస్తా చూస్తా.
ఓకే సో గైస్
మళ్ళీ నేను దాని తర్వాత ఇప్పుడు వీడియో
సో గైస్, నయనతారకి రవి గారు బీర్ కొనిస్తా అన్నాడు.
వీళ్ళిద్దరికి కొంచెం ఎండ్ ఆఫ్ అయింది.
ఆ వీడియోతో మీ ముందుకు సరే వేరే బ్రాండ్ కొనిస్తా అన్నాడు, అది గుర్తుపెట్టుకోండి.
నేను బీర్ తాగను.
ఓకేనా? ఇంకేమైనా చెప్పాలా?
ఇంకేం చెప్పాలి అని అంటే ఎవరిని అంటుండు?
వాడు కొడతా అంటుండు కదా, మరి వాడు నెక్స్ట్ ఏదైనా వీడియో కొడితే కొడతా అంటుండు.
నాకు చాలా నమ్మకం Vamshi నా మీద చేయి లేపడు. అట్లా అంటే భయపడతాం.
కాదు అది కూడా చెప్పు కదా.
నేను టీషర్ట్ ఎత్తుకుంటా, చెమట ఉందని
కాదు రూమ్ తీసుకుందాం పక్కన.
చెమట వచ్చిందని ఇట్లా
టీ షర్ట్ కూడా భయపడుతున్నాడు, నీకు ఎందుకు
అనుకుంటా.
అరే ఆగాక.
ఎందుకు
నేను టీషర్ట్ నిజం
కాదు రూమ్ తీసుకుందామని చెప్పినావు. అరే చెప్పు ఏమైతే అందరి ముందే చెప్తున్నావు కదా.
నేను ఏమనలే,
నేను నీ మాటకు రెస్పెక్ట్ ఇస్తే సైలెంట్గా ఉంటున్నా సీరియస్గా.
కొట్టకు అంటే
నువ్వు కొట్టకు
మరి అదే
కొట్టాలి కానీ అదంతా వేసారు దాన్ని ఇంకో
కానీ ట్రిగర్ అవ్వు.
నేను ఎందుకు అవుతా, నాకేమవసరం, నీకుండాలి సిగ్గది, నాకేముంది బొంగు.
సిగ్గుకి కనుక దానికి కోపం వస్తుంది.
సరే షై
ఇటు రాగానే దూరం మాకు
నేను దగ్గరికి రమ్మనైతే.
ఏది నువ్వు అదేదో ఫోన్లో చెప్తే అయిపోతుంది కానీ ఈడి దాకా ఎండ ట్యాన్
ఇదేంది అది పోతే వీడిని దగ్గరికి రా అంటది.
సో
సిగ్నల్ పోతుంది అక్క నాకు.
అరే నీకేం పర్లేదు కదా, ప్రాబ్లం లేదు కదా, ఏం పర్లేదు.
ఓకే అక్క, ఈరోజు క్యాండిల్ అదేదో అన్నావుగా.
డిన్నర్
అది కూడా అన్న నీకు వస్తలేదు.
టెర్రస్ మీదకి వెళ్ళి క్యాండిల్ కొనుక్కొస్తా.
క్యాండిల్ అంటున్నాడు అంట.
క్యాండిల్ డిన్నర్ అంటే క్యాండిల్ పెట్టుకొని డిన్నర్ చేయడమే కదా.
బొమ్మ మనకి ఎందుకు ఇవన్నీ అంత ట్యాన్ అవుతాం మనం అంతే.
ఆహా కాదు కాదు,
సో గైస్
అసలే నువ్వు కొత్త కప్పులు నీకు ఎట్లా ఉండాలి నువ్వు?
లైట్స్ మూన్ బ్లూ లైట్.
ఏంది అది ఏం రియాక్ట్ అవ్వాలి, నాకు భయం అవుతుంది.
నాకు గుండె కొట్టుకుంటుంది తెలుసా లోపల.
ఎప్పుడెప్పుడు డేర్ చేద్దామా
డేర్ చేస్తావా? క్యాండిల్ డిన్నర్ ప్లాన్ చేద్దాం.
గైస్?
గీడుంది.
Vamshiki మండాలి అని అంటే ఇప్పుడు ఏం రియాక్ట్ అవ్వలేదు. సో నాకు అది కూడా నచ్చలేదు. వాడు రియాక్ట్ అయ్యి వాడికి కాల్పియడం,
మరి రియాక్ట్ అయ్యి నేను నాలుగు అందుకునేంతవరకు మా వీడియోలు కొడతా అంట గైస్. అప్పటిదాకా ఏం
నాకు వాడిని ట్రిగర్ చేయడం అన్నా వాడికి కోపం తెప్పియడం అన్నా చాలా ఇష్టం. అంటే Vamshi అని ఒకటే కాదు, నాకు నచ్చిన వాళ్ళందరూ నేను అట్లానే చేస్తాను. సో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, క్యాండిల్ లైట్ డిన్నర్ కామెంట్స్ ఎన్ని వస్తాయి చూసి మేము అది ఏర్పాటు చేస్తాము. అప్పుడు వాడేం చేస్తాడు మేమేం చేస్తాము అనేది చూపిస్తాం.
దెంగుతాడు నాలుగు, మొహం మొహం పలిగిపోతుంది వీడికన్నా దీనికన్నా.
అప్పుడు కూడా నువ్వు చెప్పాలి ట్రిగర్
నాకు సంబంధం లేదు.
అప్పుడు అడ్డం వస్తా, నేను కెమెరాని ఆపేస్తా.
లే చేయలేప, కానీ ఇప్పుడు ఎట్లయితానో అప్పుడు కూడా అట్లనే అన్నా.
అప్పుడు కూడా ఒక్క మాట చాలక్కయ్యా
అదే వాడు క్యాండిల్ డిన్నర్ సూకుంటాడు అవే వీడు Vamshi అనే పర్సన్ క్యాండిల్ అంటే
ఇప్పుడు ఎట్లున్నాడో అట్లనే ఉంటాడు అక్క.
నువ్వు అట్లనే అనుకుంటున్నావు, క్యాండిల్ పెడతాడు.
సో గైస్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంటే నేను వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
నాకు వీడియోనే నచ్చలేదు పో అని ట్రిగర్ కామని పోయే
అటు అవునే అందుకే కదా క్యాండిల్ డిన్నర్ అనేది.
సైలెంట్ లో ఎంత అర్థం ఉంటది తెలుసా?
అరే నీకు అర్థమైతే అరే అడిగి చెయ్యి ఇట్లా అన్నా కూడా భయపడుతుంది ఇది.
చాలా ఉంటుంది.
భయవాడు భయం.
బంగళ కోడి అన్ని చెప్పుకుంటాం అంది.
సర్లే ఎందుకులే పోతామని కానీ మన ముందు.
వెళ్ళిపోయిండ్రా.